పంది అయితే చాలా పెద్ద పొక్క అయితే చేసింది. Hello guys, welcome back to our YouTube channel best Telugu experiments. Recently వీటిలో అయితే బనానా హీటింగ్ ఛాలెంజ్ అయితే అన్న అయితే ఎక్కువ పనులు తినైతే గెలిచి, నేనైతే తక్కువ పనులు తినైతే ఓడిపోయా. అయితే నాకు రివెంజ్ ఛాలెంజ్ ఏంటి అంటే ఒక 30 మినిట్స్ అయితే స్టార్ట్ అయితే చేస్తారు. ఈ 30 మినిట్స్ అయితే నా కొండనైతే ఎక్కి మళ్ళీ ఆ 30 మినిట్స్ అయితే ఇక్కడికైతే రావాలి. ఒకవేళ 30 మినిట్స్ అయితే తక్కువ టైంలో వచ్చినట్టయితే నేను విన్ అవుతా. ఒకవేళ 30 మినిట్స్ ఎక్కువ అయింది అనుకో మళ్ళీ ఇంకో రివెంజ్ ఛాలెంజ్ అయితే నేను వస్తాను. వీడియో అయితే చాలా క్రేజీ అయితే ఉండబోతుంది కాబట్టి వీడియోని మీరు లైక్ చేసుకోండి, మన ఛానల్ కొత్త వచ్చినట్టు సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. వీడియోని లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం పదండి. ఇప్పుడు కొండపైకి ఎక్కే ఛాలెంజ్ అయితే స్టార్ట్ అయితే చేస్తున్నాను. టైం ల్యాప్ని అయితే ఇప్పుడు స్టార్ట్ అయితే చేస్తున్నాను. మనకైతే సెకండ్స్ అయితే స్టార్ట్ అయితే చేశాను. ఇప్పుడైతే కొండపైకి అయితే వెళ్ళి 30 మినిట్స్ అయితే రావాలి. పట్టుకో, మా అన్నకైతే ఫోన్ అయితే ఇచ్చిపోతున్నాను. ఇప్పుడు నాకు వీడియో షూట్ చేసుకోనికి ఈ మొబైల్ అయితే వీడియో అయితే షూట్ అయితే చేసుకుంటాను. ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాను. అలా స్టార్ట్ చేసి అయితే ఒక 1 మినిట్ అయితే అవుతుంది. ఇప్పుడైతే నేనైతే కొంచెం దూరం అయితే వచ్చాను. మా అన్న అయితే హాల్ అయితే కనిపించే ప్లేస్లో ఆడుండు. ఇప్పుడైతే నేనైతే వెళ్తున్నాను కొండ ఎక్కడికి. కొండ అయితే చూడడానికి అయితే చాలా పెద్దగా అయితే ఉంది. నేను ఒక్కనే వెళ్ళాలి. లోపల ఏమైనా పురుగు ఏమైనా ఉంటే, అదే లోపల ఏమైనా పాములు భూములు ఏమైనా ఉంటే కష్టమవుతుంది. చూసుకుంటే అయితే మంచిగా అయితే వెళ్తా. ఇది మొత్తం అయితే రాళ్ళ భూమి, ఎవరు ఉండరు ఇక్కడ. మొత్తం హందేరి గుట్ట అయితే చాలా పెద్దది. ఇప్పుడైతే పైకి అయితే వెళ్తుపోతున్నాను. నేను ఆల్మోస్ట్ అయితే కొండ దగ్గరికి అయితే వచ్చేసాను. మా అన్న దగ్గర నుంచి వచ్చి అయితే ఒక 5 మినిట్స్ అయితే అయిపోతుంది. ఇప్పుడైతే మనమైతే కొండ దగ్గరికి అయితే వచ్చాము. కొండ చూడడానికి అయితే చాలా పెద్దగా అయితే ఉంది. ఆ నుంచి చూస్తే అయితే చాలా చిన్నగా అయితే అనిపిస్తుంది కదా. ఇక్కడికి వచ్చి చూడండి ఎంత పెద్దగా అనిపిస్తుందో. అలా హాంటెడ్గా అయితే చాలా పెద్దగా అయితే ఉన్నది. ఇంత కొండ లోపలికి అయితే చెట్లకేసి అయితే ఒక్కనైతే పోవాలి. కానీ రివెంజ్ ఛాలెంజ్ అంటే చాలా ఘోరం అవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే వీడియోని వెంటనే లైక్ చేసుకోండి. ఛానల్ కొత్త వచ్చినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఏం లేదు, మొన్న మొన్న అయితే ఇక్కడ చిరుతపులు అయితే తిరుగుతుందంట. అది కూడా వాళ్ళకి కనిపించింది అనుకోండి. ఫసక్ వీడియో గురించి వచ్చి చనిపోయిన యువకుడు అని న్యూస్ అయితే వస్తాయి అనుకుంటున్నా. దానికి రావడానికి అయితే 5 మినిట్స్ టైం అయితే పట్టింది. నాకు ఇంకా 25 మినిట్స్ అవుతున్నది టైం చూసుకున్నా. ఇప్పుడైతే గుట్టపైకి అయితే లోపలికి అయితే పోవాలి. ఇది చూస్తేనే చాలా బూల్ అవుతుంది, ఎట్లా పోలేమో. చుట్టుముట్టు అయితే కంపలే ఉన్నాయి, ఎటు పోవడానికి అయితే ప్రదేశం. కొంచెం లోపలికి అయితే వచ్చాను. ఇంకో కొంచెం లోపలికి పోతే అయిపోతుంది. నేను నుంచి కూడా పడ్డామనుకో అడ్రస్ లేకుండా పోతాం.
అడగో పండుకోనికి అయితే ప్లేస్ అయితే వేసి చూపిస్తాను. సో గుంతలు అయితే అడవి పందులు పండుకునేటట్టున్నాయి. అడైతే క్లీన్గా అయితే వేసి పెట్టినాయి. బై మిస్టేక్ కూడా అడవి పంది కనిపించింది అనుకో ఫట్టి అని. గాయస్ ఇక్కడ ఒక పెద్ద గుంత అవుతుంది లోపలికి, అందులో ఏమున్నాయేమో. కానీ అడవి పందులు ఇంత పెద్ద గుంత కొడతాయని అస్సలు అనుకోలేను. ఒక మనుషులు కొడతారు సేమ్ అంత పెద్దగా చేసిన గుంత అయితే. సర్లే కానీ మనం ముందరికైతే వెళ్దాం. ఇంకా వచ్చినా ఎట్లా వచ్చినా కానీ పైకించి కిందికి దిగితే ఎట్లా దిగుతానేమో. ఫస్ట్ టైం ఒక్కొని ఇంత దూరం అయితే చాలా పెద్ద పొక్క అయితే వేసింది. ఇగో మస్తు పెద్దగా తీసింది పొక్క అయితే. ఇంతకీ మనుషులు తీసిన లేకుంటే అడవి పంది తీసిందని తెలియదు, కానీ చాలా పెద్దగా అయితే పొక్క అయితే వేసింది. ఇప్పుడైతే మనకు టైం అయితే అయిపోయింది కాబట్టి తొందరగా అయితే మనం కిందికి అయితే వెళ్దాము. పైకి అయితే వచ్చేది కదా, టైం ఆరు అయితే 10 నిమిషాలు అయితే దాటింది. మనకి ఆల్రెడీ ఇంకో 15 మినిట్సే ఉంది. తొందరగా అయితే కిందికి అయితే వెళ్ళాలి. ఒక్కనే ఉన్నా చాలా బోర్ అయితే అవుతుంది. తొందరగా గుట్టు దిగి వెళ్ళాలి. నాకు తెలిసి నైట్ పూట ఇక్కడ వస్తే ఫటం, ఎందుకంటే అడవి పందులు చాలా ఉన్నాయి కదా ఇక్కడ. ఒక్కడుంటే మినిమం చంపేస్తాయి అడవి పందులు. అయితే ఇక్కడ అయితే ముళ్ళు అవుతున్నాయి, ఎట్లా పోవాలో కూడా తెలుస్తలేదు. మేబీ ఇక్కడ ఒక బాట తీరని ఉంటే బాగుండొచ్చు, కానీ ఇక్కడైతే బాట తీర అయితే వస్తలేదు. ఆల్మోస్ట్ అయితే అంత పైన అయితే కిందికైతే వచ్చాను. గుట్ట పైకి అయితే కిందికైతే వచ్చాను సక్సెస్ఫుల్గా. నాకు లోపలికి పోతే చాలా అయితే బూల్ అయితే అయింది. అడవి పందులు కూడా బై మిస్టేక్ ఉన్నాయనుకో, అవి చక్కగా అయితే గుద్దనికనైతే వస్తాయి. ఎవరైనా మనిషిని చూసినా అనుకో చక్కగా ఒక్కటి అనుకో గుద్దనికనైతే వస్తాయి. నా దగ్గర అయితే ఏం పట్టుకోనికి ఏం లేవు, కట్టెలు తప్ప. కట్టెలు కూడా అయితే ఆడ ఎండిపోయి ఉన్నాయి. చాలా బోర్ అయితే అయిపోయింది. నాకు ఇంకా టైం అయితే లేదు. ఆల్మోస్ట్ అయితే ఇంకా 20 మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా 10 మినిట్స్ ఉన్నాయి. 10 మినిట్స్ అయితే అన్న దగ్గరికి అయితే పోతాను నేను. ఒక్కరిని అంత కొండపైకి ఎక్కి రావడం ఇంకా అలవాటు చేసుకోవాలి. ఇంకా చాలా చాలా వీడియో తీయాలి కాబట్టి ఇంకా అలవాటు చేసుకోవాలి ఒక్కడిని పోవడం. మళ్ళీ ఇంకా రివెంజ్ ఛాలెంజ్ పోవాలి, మళ్ళీ కష్టమవుతుంది. ఈ రివెంజ్ ఛాలెంజ్లో అయిపోవటాలు తొందరగా. ఇవి ఉరుకుతుండే కదా స్లిప్పర్స్ అయితే జారుతున్నాయి కాళ్ళకి అట్లని. కింద కంకర రాదు ఉంది. నా దగ్గరికి అయితే ఎవరు వచ్చిన వాళ్ళు బండి తీసుకొని ఎందుకు ఇక్కడ వీడియో తీస్తున్నా లేకపోతే ఏమైనా చేస్తున్నా అని వచ్చిన.
చెప్పండి సార్, ఏమైంది? ఏం కాలేదు.
యూట్యూబ్ అంటే వచ్చిన యూట్యూబ్ తీస్తుంటాను ఏమన్నా ఇంకేమన్నా ఉందన్నట్టు వచ్చేసిన.
ఆహా. యూట్యూబ్
మీరు ఇక్కడ నుంచి అక్కడ నుంచి ఇక్కడ నుంచి కాబట్టి అక్కడ
ఏ నుంచి అనిపిస్తుంది సార్ మీకు? అవును సార్.
అవతల నుంచి అనిపిస్తుంది. యూట్యూబ్ వీడియో
లొకేషన్ బాగుందని ఇక్కడ
లొకేషన్ బాగుంది.
సరే తీసుకున్నాను.
చాలా మంది తీసుకుంటారు.
వాళ్ళకి పర్మిషన్ పెడతాం మేము, రిసిప్ట్ పెడతాం కదా.
ఆహా, నాకు తెలియదు కదా సార్. గైస్, మన వీడియో తీసుకునే సమయంలో అయితే ఫారెస్ట్ ఆఫీసర్ అయితే వచ్చిండు. నేనైతే ఏమైందని తొందర తొందర అయితే ఇంకా తొందరగా ఊరుకొచ్చినాను. ఏం లేదు, వీడియో తీసుకోవాలంటే ఇట్లా పర్మిషన్ ఏమైనా తీసుకోవాలని చెప్పిండు ఫారెస్ట్ ఆఫీసర్ అంట. లోపల అయితే 30 మినిట్స్ కాదు, నేను 15 మినిట్స్ అయితే కంప్లీట్ అయితే చేసిన ఈ రివెంజ్ ఛాలెంజ్ని. కొండపైకి అయితే ఒక్కనే అయితే వెళ్ళి అయితే వచ్చేసినాను. అయితే చాలా క్రేజీ అయితే వచ్చేసింది వీడియో. అయితే వెంటనే లైక్ చేసుకొని వచ్చినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఆ కొండలో పోతే చాలా అయితే బూల్ అయితే అయిపోయింది. ఫస్ట్ టైం ఒక్కనే అయితే పోయినా కదా, అట్లయితే బూల్ అయితే అయిపోయింది. ఇంకో కొన్ని వీడియోలు అయితే ఇట్లనే అలవాటు అయిపోతుంది. వీడియోలు అయితే కలుద్దాము. అప్పటి వరకు take care, bye bye. Video వస్తే లైక్ చేసుకొని ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది సక్సెస్.